హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే వీడియో ఏంటంటే, నేను కువైట్ నుంచి వచ్చిన దగ్గర నుంచి చాలామంది డ్రైవర్ కోసం ఒక వీడియో చేసి పెట్టమ్మా, అంటే డ్రైవర్ పని ఎట్లా ఉంటుంది, అక్కడ కువైటీస్ చాలా ఇబ్బంది పెడతారంట, తిండి పెట్టరంట, కొడతారంట, తిడతారంట, అలాగని చాలామంది ఇక్కడ ఇండియాలో ఎక్కువగా అనుకుంటున్నారు. మా వాళ్ళలోనే చాలామంది అనుకుంటున్నారు. వాళ్ళైతే నేనైతే ఇంచుమించు ఒక ఐదు ఆరుగురికి చెప్పాను. అస్తమాటు ప్రతి ఒక్కరికి చెప్పాలి అంటే మన వల్ల కాదండి, ఎందుకంటే ఎక్కువగా మాట్లాడుతుంటే ఈ మధ్య అయితే హెడేక్ వచ్చేస్తుంది. అందుకే వీడియోలు అయితే చాలా తగ్గించేసాను. ఇప్పుడు ఏంటంటే ఒక వీడియో వంద మందికి సమాధానం చెప్తుంది, ఎంతో ఎంతో కొంతమంది అయినా తెలుసుకుంటారు కదండి. అందు గురించి అయితే వీడియో చేస్తున్నాను. చాలామంది కువై కువైట్లోని కువైటీస్ మీద చాలా అపోహలు అయితే ఉన్నాయి. అంటే కొట్టేస్తారు, తిడతారు, తిండి పెట్టరు అలాగని. అంటే చూడండి, ఇప్పుడు నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అమ్మా అలాంటివి ఏమీ లేవని నేను చెప్పలేను. ఎందుకంటే కువైట్ అన్ కువైటీస్ అందరి కోసం నాకైతే తెలియదు కదండి. కొంతమంది కోసం తెలిసిన వాళ్ళ కోసం అయితే నేను చెప్పగలుగుతాను, తెలియలేని వాళ్ళ కోసం నేను ఎలా చెప్పగలుగుతాను. కానీ చూడండి, మంచి ఉన్న చోట చెడు ఉంటుంది, చెడు ఉన్న చోట మంచి ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక చోట పనిచేస్తున్నామంటే ఒక చోట మంచిగా ఉండొచ్చు, ఇంకో చోట ఇంకో చోట అయితే చెడ్డగా ఉండొచ్చు. కానీ ప్రాసెస్ ఏంటన్నది నేను చెప్తాను, అక్కడ ఎలా ఉంటుంది అన్నది చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇలాంటి వీడియోల వల్ల మీరు కొంచెం కొంచెమైనా సరే అవగాహన వచ్చి కువైట్కి వచ్చేటప్పుడు ఎలా ఉండాలో తెలుస్తుంది, లేదంటే ఏమేమి ఇబ్బందులు ఫేస్ చేస్తారో అదైనా తెలుస్తుంది మీకు. ఓకేనా? ముందు ఏంటంటే అండి, మీరు కువైట్కి రావాలనుకుంటే డ్రైవర్ వీసా అన్నది బయట వాళ్ళ ద్వారా, అంటే ఏజెంట్ల ద్వారా, అది కొంతమంది ఏజెంట్లు మంచి వాళ్ళు ఉన్నారనుకోండి, మీకు డైరెక్ట్గా వీసా తీసి ఓన్లీ పీసీసీ, టికెట్, మెడికల్ అన్నీ మీ మనీ తోటి చేయించి పంపిస్తారు. కానీ ఇప్పుడైతే ఏజెంట్లు చాలా అంటే చాలా మోసం జరిగిపోతుంది, డబ్బులు తినేసి వీసా తీయకపోవడం అట్లా అట్లా చేస్తున్నారు. అలాంటి వాళ్ళకన్నా మీకు కువైట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ ద్వారా మీరు వీసా రప్పించుకుంటే కనుక అది చాలా అంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను, నేను కువైట్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు పర్ సపోజ్ నేనైతే షాపింగ్ మాల్లో పనిచేస్తున్నాను, కానీ నేనైతే ఇంట్లో చేస్తే కనుక ఇప్పుడు ఇంట్లో మా ఇంట్లోకి ఎవరైనా డ్రైవర్ కావాలన్నా, మా మామ వాళ్ళకి చుట్టాలకి ఎవరికైనా డ్రైవర్ కావాలన్నా నేను ఆ విధంగా వీసా తీసేస్తే కనుక మీకు ఈజీగా తీసుకొచ్చి ఇంట్లో పడేస్తారు. అలాంటిది ఏమీ లేనప్పుడు అయితే మరి మీరు బయట వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే బయట ఎట్లా వీసా వస్తుంది అన్నది అయితే ప్రాసెస్ పూర్తిగా తెలియదు, నేను తెలుసుకొని చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మెయిన్ థింగ్, మీరు ఇక్కడ ఎలాగా లైసెన్స్కి మీరు ఎలా ఇక్కడ ట్రైన్ అవుతారు అంటే వెళ్తారు కదా, ట్రైల్ వేస్తారు ఖచ్చితంగానే, అప్పుడు మీరు పాస్ అయితేనే మీకు లైసెన్స్ వస్తుంది. అక్కడ కువైట్లో కూడా అంతేనండి. అక్కడైతే కొంతమంది మరి ప్రాసెస్ ఏంటంటే వెళ్ళగానే మీకు మెడికల్ అన్నీ చేసేస్తారు. మెడికల్ అయిపోగానే మళ్ళీ మీరు ఇది పాస్ అవ్వాలి, ట్రయల్ వేసినప్పుడు పాస్ అయితే కనుక మీకు లైసెన్స్ వచ్చేస్తుంది. వాళ్ళే తీసుకెళ్ళి రూట్లన్నీ చూపిస్తూ ఉంటారు. ఇది ఇది చూడండి, కువైట్ వాళ్ళు ఎనీ టైము అంటే నిమిషానికి ఒక రూట్ మార్చుకుంటూ పోరండి. మీకు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక జమియా చెప్పారనుకోండి, అదే జమియా. ఒకవేళ ఏదైనా ఇల్లు చెప్పారనుకోండి, అదే ఇల్లు అవుతుంది. కానీ నిమిషానికి వంద చోట్ల తిరిగే అంత పెద్ద ఊరేం కాదు. మీకు చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఒక రెండు మూడు సార్లు కన్ఫ్యూజ్ అవుతారు కానీ తర్వాత చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే తిండి పెట్టరని అంటున్నారు కదా. తిండి పెట్టరంటే చూడండి, ప్రతి ఒక్కరు తిండి అన్నది పెడతారండి. కాకపోతే ఏంటంటే మీరు అనుకున్నప్పుడు మీ టైంకి మీకు దొరకదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కువైట్ ఇండియాలో అయితే మీకు ఎనిమిది తొమ్మిది ఆ టైంకి డ్యూటీ డ్యూటీలు అయితే స్టార్ట్ అవుతాయి. కానీ కువైట్లో అలా కాదండి, మెయిన్ సిక్స్కి స్టార్ట్ అయిపోతాయి అనమాట. మీరు ఐదున్నర ఐదుకి లేచిపోయి బాగా రెడీ అయిపోలేను. ఎందుకంటే కువైట్ వాళ్ళకి ఏంటంటే డర్టీ స్మెల్ కానీ, లేదంటే బట్టలు ఐరన్ లేకుండా నలిగిపోయి వేసుకోవడం, చిరాగ్గా జుట్టు ఉండడం, ఇలాంటివి చూస్తే ఖచ్చితంగా తిడతారండి. వాళ్ళకైతే మెయిన్ థింగ్ ఏంటంటే నీట్నెస్ ఇంపార్టెంట్ అండి. మీరు పొద్దున్నే లేచిపోయి మొహం కడుక్కో, వాళ్ళు ఎలా ఉన్నది అన్నది మీకు అనవసరం, మీరైతే మటుకు ఎప్పుడు నీట్గా ఉండాలండి. మెయిన్ థింగ్ ఏంటంటే బాగా డ్రెస్సింగ్ సెన్స్ అన్నది, అంటే టకప్ చేసుకొని ఐరన్ ఖచ్చితంగా ఉంచుకొని స్నానం చేసి సెంటు కొట్టుకొని మొహం కడుక్కొని చక్కగా రెడీ అయిపోయి ఉంటే వాళ్ళు డోర్ కొట్టగానే తీసుకెళ్ళి దింపేయడం. కొంతమంది అయితే ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు పని అయ్యేదాకా ఉండమంటారు, ఏమైనా తినేయమని చెప్పి బయటే చెప్తారు. వాళ్ళు డబ్బులు ఇవ్వడమే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది టిఫిన్ చేసి అలాగని. కొంతమంది అయితే ఇంటికి వెళ్ళిపో, మళ్ళీ డ్యూటీ అంటే నా డ్యూటీ అవ్వగానే నీకు కాల్ చేస్తాను, అప్పుడు వచ్చి నన్ను పికప్ చేసుకో అని చెప్తారండి. చాలామంది అంటే అటు ఇటు కూడా ఉన్నది. ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు అయితే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి తినేసి మళ్ళీ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. లేదంటే ఇంటి దగ్గర ఏదైనా పని ఉంటే ఏమైనా చిన్న చిన్న పనులు జమియాకు వెళ్ళడం, అక్కడికి ఇక్కడికి పంపించడం అయితే చేస్తారండి. జమియా ఇంట్లో సామాన్లు ఏమైనా అయిపోతే మీరే తేవాలి, కద్దామాలు వెళ్ళి తేరండి. కద్దామాలు అంటే ఇంట్లో ఇంట్లో పని మనుషులు అనమాట. వాళ్ళు భోజనం కూడా ఇప్పుడు చూడండి, బయట మీరు పర్ సపోజ్ రెండు గంటలు తింటారనుకోండి, ఒకవేళ బయట తీసుకెళ్ళినప్పుడు టైం అయిందనుకో, ఏమో నాలుగు అవ్వచ్చు. అలాంటి టైంలో మీరే ఏమైనా అంటే కొంచెం చిన్న చిన్నగా ఏమైనా స్నాక్స్ పెట్టుకొని తినడం అన్నది మీకే మంచిది. ఎందుకంటే టైం టు టైం తినాలి. మనం చూడండి, ఎక్కడైనా ఒక చోట మనం పనికి వెళ్ళినప్పుడు టైంకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం సుఖంగా కూర్చోబెట్టి చక్కగా జీతం ఇమ్మంటే ఎవరు ఇవ్వరండి. ఎందుకంటే అలాంటప్పుడు ఇండియాలోనే మనం పని చేసుకోవచ్చు కదా, చక్కగా ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ బయటికి వెళ్ళి పని చేసుకోవచ్చు కదా. అంటే ఇక్కడ జీతాలు సరిపోకే కదండి అక్కడ మనకి ఇండియా మీద డబల్ డబల్ జీతాలు ఇస్తున్నారంటే వాళ్ళకి తగ్గట్టుగా ఉంటామని చెప్పి. మన ఇండియన్స్కి చాలా రెస్పెక్ట్ ఉందండి కువైటీస్ దగ్గర. ఎందుకంటే ఏ మాట అన్నా సరే పడతారు, ఎక్కువగా తిరగబడరు, నెమ్మదిగా ఉంటారని ఒక మంచి పేరు అయితే ఉన్నది. అందుకే ఇండియన్స్ని కువైటీస్ అయితే చాలా ఎక్కువ ఇష్టపడతారు.
ఇంకోటి వచ్చి డ్రైవర్లకి ఎక్కడికైనా ఒకవేళ మా అమ్మ వాళ్ళు గట్రా ఊరు వెళ్ళారనుకోండి, వాళ్ళకైతే చక్కగా ఫ్రీగా ఇంకేం పని ఉండదు, ఇంట్లోనే చక్కగా ఉండొచ్చు. కొంతమంది తీసుకెళ్తారు, కొంతమంది తీసుకెళ్ళరు. ఒకవేళ బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు ఒక ఐదు ఆరు గంటలైనా సరే కార్లోనే వెయిట్ చేయమంటారు. అలాంటప్పుడు కూడా మీరు ఓపిక్గా వెయిట్ చేయాలి. లేదంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుకోవడం. ఇంకా అలాంటి పనులు ఏం ఉండవండి. మీరు ఏదో మిమ్మల్ని కష్టపెట్టేస్తారు, కొట్టేస్తారు, తిట్టేస్తారు, అలాంటివి ఏం ఉండవండి. ఏదైనా వాళ్ళ కోపం వచ్చినప్పుడు మీరు నచ్చలేని పని చేసినప్పుడు, వాళ్ళు చెప్పిన పని ఏదైనా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా తిడతారండి. కొట్టడం అంటే ఏం జరగదు కానీ తిడతా ఉంటారు. ఇవి అయితే మీరు ఎక్కువగా మైండ్లో పెట్టుకోండి. కువైట్కి వచ్చి పని చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. ఇబ్బందులు ఉన్నాయని, కష్టం ఉన్నదని చెప్పి మళ్ళీ పారిపోయి వచ్చేయడం అలాంటివి చేసుకుంటే ఇంక వెళ్ళిన దానికి ప్రయోజనం ఏమి ఉండదు. ఇప్పుడు ఏంటంటే మన ఇండియాలో అయితే మనం ఏం చేసినా చెల్లుతుందండి. కువైట్లో అయితే మనం ఏం చేసినా చెల్లదండి. తప్పు మంద లేకపోయినా సరే చెల్లదు. అది మటుకు మైండ్ మైండ్లో పెట్టుకోండి. ఏదైనా మనం తగ్గి ఉండడంలో తప్పు లేదు. దేశం కాని దేశంలోని మనం ఏదైనా చిన్న రిస్క్లో పడ్డా సరే మనం ఒక్కసారి జైల్లో పెట్ పడ్డామంటే కనుక వాళ్ళు కానీ, అంటే కొంతమందికి అయితే రెడ్ స్టాంప్ వేసేస్తారు, అది కానీ వేస్తారంటే మళ్ళీ కువైట్కి వెళ్ళడానికి అవ్వదు. అలాగని మీరు మనసులో పెట్టుకొని చక్కగా వాళ్ళు తిట్టినా ఏం చేసినా నవ్వుతూ వెళ్ళిపోతే దేవుడు వాళ్ళ మనసే మారుస్తారు. అంటే నైంటీ నైన్ పర్సెంట్ మంచి వాళ్ళే ఉంటారండి. వన్ పర్సెంట్ ఏదో మూల మూలన చెడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు అంటే ప్రతిదానికి తిడతా ఉండడం అట్లా చేస్తారు. కానీ ఇప్పుడు ఏంటంటే మన ఇండియా వాళ్ళకి ఏంటంటే ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా ఎంబీసీ ఎంబీసీ దాకా వెళ్ళాల్సిన పని కూడా లేదండి. చిన్న వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టేశారంటే అది కూడా టిక్టాక్ బాగా వైరల్ అయిపోతుంది వైరల్ అయిపోద్ది. సోషల్ మీడియాలో ఒక్క వీడియో పెట్టారంటే మన ఇండియన్స్ని చాలామంది సేవ్ చేశారంటే నాకు తెలిసినంత మటుకు చెప్తున్నాను, నాకు తెలియలేని ఇంకా ఉండొచ్చు, కానీ నాకు తెలిసినంత మటుకైతే కువైట్ ఇంతకు ముందు మీరు అనుకున్నట్టుగా లేదు. చాలామంది చాలా ఏంటి బ్యాడ్ ఒపీనియన్స్ పెట్టేసుకొని కువైట్ కోసం చాలా భయపడిపోతున్నారు. అలాంటిది ఏమీ లేదండి. మీరు కష్టపడి పని చేసుకోవాలనుకుంటే కనుక మీరు కువైట్కి రావచ్చు, టెన్షన్ ఏమీ లేదు. డ్రైవర్ల పరిస్థితి అయితే ఇదండి. కొంతమందికి టైంకి తిండి ఉండొచ్చు, తిండి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు అడ్జస్ట్ అయ్యి చేసుకుంటున్నారు కాబట్టి డ్రైవర్లు అందరూ చక్కగా పని చేసుకుంటున్నారు. కానీ కష్టం ఉన్నది అలాగని చెప్పి పారిపోయే స్టేజ్లో అయితే డ్రైవర్లు అయితే ఉండరు. ఇంకా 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 ఏమైనా కావాలనుకుంటే కనుక నన్ను అడగండి, నేనైతే వీడియో రూపంలో అయితే మీకు అందరికీ చెప్తాను. కువైట్లో అంటే అన్నీ తెలుసా నీకు అలాగంటే నేనేం చెప్పలేను, కొన్ని తెలుసు కొన్ని తెలియదు. తెలిసినవన్నీ అయితే మటుకు చెప్తాను, ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను నన్ను కామెంట్ రూపంలో చెప్పండి, నేనైతే వీడియో చేసి పెడతాను. డ్రైవర్ల కోసం, కద్దమ్మల కోసం ఇంకా ఇంతకుముందు చెప్పాను, కానీ ఈ వీడియో అయితే మా ఫ్యామిలీ కోసం, ఇంకా ఎవరైనా తెలియలేని వాళ్ళు వాళ్ళ కోసం కూడా, ఓకేనా? Thank you for watching. Bye bye.